హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున 5 to 7:30 vlog అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. Sorry, 5:30 to 7:30 vlog. పిల్లల్ని స్కూలుకు పంపించాలంటే ప్రతి అమ్మకు అదొక పెద్ద బాధ్యతే అనమాట. సంతోషంగా దాన్ని స్వీకరిస్తాము అండ్ హ్యాపీగా వాళ్ళని ప్రయోజకులు చేయటానికి కష్టపడతామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 5:30కి లేచాను కదా, మొత్తం ఊడ్చుకొచ్చేసుకుంటున్నాను. శుభ్రంగా ఊడ్చి కలాపు చల్లి ముగ్గు పెట్టుకోవాలి. నైట్ టైము మ్యాక్సిమం నేను సమ్మర్ నుంచే మానేశాను అనమాట చల్లటం. ఇక చలికాలం అంటే తప్పదండి బాబు, ఎందుకంటే మనం పని చేయాలి అంటే కొంచెం వేడిగానే లెగాలి. ఇక ఫుడ్ ఐటమ్స్ ప్రిపరేషన్ అవన్నీ అంటే కనుక పెద్ద ఇబ్బంది అనిపించదు, కానీ మార్నింగే లేచి ఊడ్చి కలాపు చల్లి ముగ్గు పెట్టాలంటే కష్టంగానే ఉంటుంది. వర్షాకాలం ఎండాకాలం ఆ ఇబ్బంది అయితే ఉండదు, ప్రశాంతంగా ఊడ్చి కలాపు చల్లి ముగ్గు పెట్టుకోవచ్చు అనమాట. ఇది కాక ఇంకోటి ఏంటంటే అసలు మార్నింగే లేచి కలాపు చల్లుకోవటం అది మనం అలవాటు చేసుకుంటే గనక బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉంటుందండి. మెయిన్గా మీరు ఎంత వంట పని చేసినా ఏది ఎలా చేసినా కానీ ఊడ్చి కలాపు చల్లి ముగ్గు పెట్టిన దాంట్లో మీరు వచ్చేసి ఏంటంటే ఒక సంతృప్తిని పొందుతారనమాట. అండ్ దాంతో పాటుగా మీకు ఒక ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకు కూడా. నేను స్వయంగా అది రోజు అనుకుంటూ ఉంటాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు వాకింగ్ చేసి వచ్చి ఇంట్లో పని చేయటానికి ఎంత ఉత్సాహంగా ఉంటారో ఇది కూడా అంతే అన్నమాట. ఇక నేనైతే ఇక్కడ ఇంటి ముందు, కొట్టు ముందు, తర్వాత వచ్చి ఇక్కడ మొత్తం కూడా కలాపు చల్లుకున్నాను. పేడ ఎక్కువగా లేదండి, కొద్దిగా ఉంది. శాస్త్రానికి కొంచెం తీసుకొని కలుపుకున్నాను. ఉట్టి నీళ్ళు కూడా ఒక్కొక్కసారి తప్పట్లేదండి బాబు, చల్లకూడదని తెలుసు కానీ దొరకనప్పుడు పేడ ఇబ్బందే అవుతుంది. పాత ఇంటి దగ్గర నుంచి అంతకుముందు మా వారు కవర్లో తీసుకొచ్చేవాళ్ళు, కానీ అదొక్కరోజు పేడగా తీసుకొస్తే 4-5 రోజులు చల్లటం అంటే అది కూడా ఫ్రెష్గా ఏం కాదు కదా అనిపించేసి ఇక నేను అలా కాకుండా ఇంటి చుట్టుపక్కల చూస్తాను, ఎక్కడైనా ఉందంటే కొద్దిగా తీసుకొచ్చి శాస్త్రానికైనా చల్లుకుంటానన్నమాట. ఇక మన ఈ గార్డెన్ లెక్క ఉన్న దాంట్లో అయితే ఒక కాయ దోసకాయ కాసిందండి. ఇదే నేల మీద ఉండటం అయితే ఇప్పటికి ఎన్ని కాయలు కాసేదో అనమాట. నాకు అదే అనిపిస్తుంది, ఇంటి పక్కన ప్లేస్ ఉంది కదా, దున్నీమని ఎన్నిసార్లు చెప్పినా ట్రాక్టరోళ్ళు కొంచెమే ప్లేస్ అయ్యేసరికి డబ్బులు ఎక్కువ రావనో మరి లేకపోతే వాళ్ళ ఉద్దేశం ఏంటో కానీ నేను కూడా అడిగానండి, అయినా కానీ రావట్లేదన్నమాట. నాకు అదే బాధ అనిపిస్తుంది. డ్రాగన్ చెట్లు ఇవన్నీ కూడా అలాగే ఉండిపోతున్నాయి, అవి ఒకదానికొకటి మొలకైతే వస్తున్నాయి. కాయాలంటే ఒక మంచి ప్లేస్లో పెట్టుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. ప్లేస్ ఉన్నా అంటారు కదా దరిద్రం అన్నట్టు, అట్లుంది నా పరిస్థితి అయితే. నిజంగా ప్లేస్ ఉంది, ఇంటి చుట్టుపక్కల బోలెడంత ఉంది, కానీ ట్రాక్టర్లు ఎవరు దున్నటానికి వచ్చేవాళ్ళు లేరు. మీరే చెక్కుకొని వేసుకోవచ్చుగా అనొచ్చు మీరు, కానీ నాకు అది రాదు. మా వారిని చేయమంటానికి పాపం ఆయన పొలం పనులకే సరిపోతుంది. ఇక అట్లుంటుందన్నమాట వ్యవహారం అయితే. ఇక్కడ ఇది బెజ్జాల టైపు గిన్నె ఉంటే దాంతో అయితే నేను ముగ్గేస్తున్నాను. ఇది నేను 40 రూపాయలు పెట్టి 2 years back తీసుకున్నానండి, చాలా హెల్ప్ అవుతుంది.
ఇక చూసారా, గూటి నుంచి మొత్తం కూడా పక్షులు వాటి ఆహారం కోసం పొద్దున్నే అవి అయితే ఎగురుకుంటూ పోతున్నాయి. మొత్తం కొంగలే అన్నమాట ఇవన్నీ. ఇక నేనేంటంటే ఇంటి చుట్టుపక్కల ఊడ్చుకొస్తానండి ఉదయం లేచిన తర్వాత. మాకు ఎక్కువ మట్టి దుమ్ము బయట బాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఊడ్చి వెళ్తానా, మళ్ళీ పాప వెళ్ళబోయేసరికి ఇంకోసారి, మళ్ళీ పాప రాబోయేసరికి 2 సార్లు అలా ఉంటది. ఎందుకంటే ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా వచ్చారనుకోండి, ఈవిడ వీడియోలకు తప్ప ఇంట్లో పనులకి ఇది లేదేమో అనిపించిద్ది, కానీ నా పరిస్థితి నాకే తెలుసు అనమాట. బజాట్లో దుమ్మంతా ఇంట్లోనే ఉంటుంది. ఎంత కట్టుదిట్టం చేసినా కానీ ఈ రోజు తుడిసినది రేపు మళ్ళీ దుమ్ము పట్టేసి పైన మన చేతులు వేస్తే అలా అచ్చు పడతాయి. నాకు అనిపిస్తూ ఉంటుందండి నిజంగా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అనేసి. కానీ ఇప్పుడు పిల్లల చదువు గురించి కూడా ఆలోచిస్తే అది విరమించుకోవాల్సి వస్తుంది. కానీ ఆశ అయితే గట్టిగా ఉంది, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి అన్న ఆశ. చూద్దాం దేవుడు ఎంతవరకు సక్సెస్ చేస్తాడు అన్నది. ఇక మనకి అక్కడక్కడ పగుళ్ళు వస్తూ ఉంటాయి కదండి, ఎంత సిమెంట్దైనా సరే ఆ మధ్యలోంచి పిచ్చి మొక్కలు పుడుతూ ఉంటాయన్నమాట. వాటిని వర్షాకాలం ఎక్కువ మాకు ఇబ్బంది. వాటిని ఇక క్లీన్ చేసుకోవటం నేను చేయట్లేదని మా వారే ఇక బ్రష్ చేసుకుంటూ మరి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారు. మ్యాక్సిమం నేనేం చేస్తానంటే కత్తెర కర్ర లాంటిది ఒకటి ఉంటుంది, దాంతో అలా చెక్కినట్టు చేసేస్తానన్నమాట. కానీ మా వారేమో అలా కాదు, వీటిని పీకేస్తేనే మళ్ళీ పుట్టకుండా ఉంటాయి అనేసి లాగేస్తున్నారు. ఇక అంతలోకి ఎవరో కొట్లోకి వస్తే ఆయన కొట్టు దగ్గరికి వెళ్ళి ఇక ఎలాగో ఓపెన్ చేస్తున్నాను కానీ కంప్లీట్గా చేశారు. లేకపోతే బ్రష్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే కొట్టు ఓపెన్ చేసి పాతింటికైతే వెళ్ళేటోళ్ళు అనమాట. ఈరోజేమో ఆలుగడ్డ కర్రీ చేయమని చెప్పింది సంయుక్త. నేనైతే ఎలాగో తినను, మా వారు సంయుక్తకే కాబట్టి ఇవి సరిపోతాయి అన్నమాట. ఒకవేళ నైట్ లేదంటే మా వారికి ఆమ్లెట్ వేస్తాను. ఈ మధ్య మ్యాక్సిమం ఎగ్ బాగా ఉండేటట్టే చూసుకుంటున్నాను. ఒకవేళ ఉడకబెట్టినా ఎల్లో తినకపోయినా పైన వైట్ వరకు తినేటట్టు మా వారికి పిల్లలకి అయితే చూసుకుంటున్నాను అనమాట. కొంచెం వర్క్ టైం కదండి, సున్నుండలు అవి చేద్దామన్న ప్లాన్ అయితే ఉండే. అఖిల్కి కనుక హోమ్ సిక్ ఇస్తే చక్కగా వాడు కూడా తింటాడు, అలా ఫీలింగ్ అనిపిస్తుంది. ఏది చేయాలన్నా మనసుకి కొంచెం అలాగే అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. అఖిల్ అంటే వాడికి కొనిపెట్టే కొనిపెడుతూనే ఉన్నాం, ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉన్నాయి పార్సిళ్ళు. కానీ ఒక అమ్మ మనసు ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసు కదా, ఆ ఫీలింగే ఉంటుంది అన్నమాట నాకు. ఇక ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే కడుగుతున్నానండి. మా వారు అంటున్నారు వాడికి ఎక్కువ పెట్టకు, నువ్వు అలా ఫుడ్ పెట్టి అలవాటు చేస్తే వాడు హాస్టల్లో ఉండేటప్పుడు ఆ ఫుడ్ మీద ఫోకస్ తప్ప వాళ్ళు పెట్టే తిండి తినడు. దానివల్ల ఏంటంటే వాడు ఇంకా ఉన్న కొద్దిగా మనం బయట నుంచి ఏం పంపిస్తామా తిందామా అని చూస్తుంటాడు. వాడు కనపడటానికి బాడీ కనపడిద్ది కానీ లోపల వీక్ అయిపోతాడు అనేసి చెప్తున్నారు. సర్లేండి అనేసి ఇక నేను చెప్తూ ఉన్నాను అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇక బియ్యం కడుక్కొని వచ్చిన తర్వాత సరిపడినన్ని వాటర్ పోసుకొని స్టవ్ అయితే వెలిగించుకుంటున్నానండి. బట్టలు అయితే నానబెట్టుకున్నాను కాబట్టి అదిగో ఇదిగో అని ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను బట్టల పని కూడా కానిచ్చేసుకుంటాను. ఈ గిన్నెలన్నీ నైట్ తోమిని అనమాట, అవైతే సర్దుకుంటున్నాను. నేను చూసుకోలేదు, రాత్రి మా వారు తెచ్చినప్పుడు మరి బియ్యానికి సంచికి బెజ్జం ఉందో ఏంటోనండి, అవి కొన్ని పోయాయన్నమాట. అవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. నాకు అనిపిస్తుంటది మంచిగా ఉంచుకోవాలి ప్రతిదీ, ఎవరికైనా ఉంటుందండి. కానీ ఎంతకని చేస్తాము, ఒక్కొక్క రోజు విసుగొచ్చేసిద్ది, ఏ ఎంత చేసినా ఇంతేలే ఇల్లు, ఎంతకని చేస్తాము అనిపించిద్ది. నాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటదన్నమాట. అనిపించదని చెప్పను, చేసుకోకుండా ఉండను. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఫస్ట్ ఇంప్రెషన్ అన్నది ఇల్లు చూసి, ఇంటి చుట్టూ చూసి వాతావరణం ఆడవాళ్ళ మీదే కలిగిద్ది. ఏ ఇంట్లో ఉంటుంది కదా ఈ అమ్మాయి, చేసుకోకూడదా అనేసి. ముఖ్యంగా నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా నా మీద వచ్చే మాటలు ఎక్కువ ఉంటాయి, మీ అందరికీ తెలిసినవే కదా. పెద్దవాళ్ళు అయినా కానీ వాళ్ళు అర్థం చేసుకోరు, అమ్మాయి కష్టపడుతుంది చేస్తుంది అనేసి. ఇంకా ఇప్పటికీ తెలుసా, నేను బయటికి ఏదైనా వెళ్ళాను అనుకోండి, మొన్న హైదరాబాదే వెళ్ళాను. ఎందుకు వెళ్ళావు నువ్వు, పిల్లల్ని అత్తయ్య మీద వదిలేసి, అమ్మ ప్రేమ ఉండాలి పిల్లలకి అనేసి మాట్లాడుతున్నా. నా పిల్లల కోసం నేను కష్టపడుతున్నానన్నా యాక్సెప్ట్ చెయ్యట్లేదు జనాలు, అలా అయిపోతున్నారు. వాళ్ళ పిల్లలంట చక్కగా పిల్లల కోసం జాబ్స్ మానేసి మరీ ఇంట్లో ఉంటున్నారంట. ఒక ఆవిడ చెప్పారు, ఓకేనండి thank you so much, నేను పెద్దవాళ్ళు అనుకోలేదు, కానీ మీరు కూడా తెలుసుకోవాలి ఇప్పుడు పరిస్థితులు, ఇప్పుడు ఆరోగ్య సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో. మనం పిల్లలనే పట్టుకొని కూర్చొని సంపాదన లేకుండా ఉంటే రేపు ఏదైనా సిచ్యువేషన్ వస్తే మనకు పెట్టిపోసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనం కష్టపడి సంపాదించుకున్నదే రేపు రూపాయి మనకంటూ పిల్లల భవిష్యత్తుకు కానీ ఆరోగ్య పరిస్థితులకు కానీ ఉపయోగపడిద్ది అనేసి ఇక నేనైతే అలా చెప్పాను అనమాట. ఇక ఆవిడ ఎలాగైనా తీసుకొనియండి అనిపించింది. ఇక అలా ఉన్నారండి కొంతమంది జనం అయితే, అది కాదని అయితే మనం అనలేమన్నమాట. ఇక మొత్తం సర్దిన తర్వాత కొంచెం నాకే సాటిస్ఫైయింగ్గా అనిపించింది, అబ్బా పర్లేదు బాగానే ఉంది ప్రశాంతంగా అనేసి. ఎంత లేదన్నా కిచెన్లోకి వచ్చినప్పుడు అదంతా సర్ది ఉంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ప్రశాంతంగా అనిపించిద్ది. మనం నిజం చెప్పాలంటే డే మొత్తంలో ఒక 80% 70% కిచెన్లోనే సరిపోతుందండి మనకి. అలాంటిది అది బాగుంటేనే కదా. ఇక ఇల్లు కూడా అదంతా క్లీన్ చేసిన తర్వాత ఊడ్చుకొస్తున్నాను అనమాట. ఇక సంయుక్త వచ్చేసి నైట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి పడుకోవటానికి అయితే వెళ్ళిందండి. సంయుక్త లేదు కాబట్టి పెందలాడి పని అయింది అనుకోవద్దు. సంయుక్త ఉంటే 5ంటికి లెగుస్తాను, లేకపోతే 5:30కి లెగుస్తాను, అంతే డిఫరెంట్ అనమాట. అర్ధగంట ముందు లెగిస్తే ఏంటంటే తనకి జల్ల టెన్షన్ ఉండదు నాకు ముఖ్యంగా. అదొక్కటి జల్ల ఒక్కటి చూస్తే చాలు, ఫ్రెష్ అయ్యి వస్తుంది, అంతా తను చూసేసుకునిద్ది టిఫిన్ పెట్టేస్తే. ఇక్కడ ఆలు ఫ్రై చేయమని చెప్పింది కాబట్టి కొంచెం గ్రేవీ లెక్క రావాలి అనేసి మరి ఆయిల్లో ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా నార్మల్గా ఇక నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అవన్నీ తీసేసుకుంటున్నాను అనమాట.
ఒకటేంటంటే ఆలూ ఫ్రై తింటే బాడీ అన్నది నొప్పులు నిజంగా వస్తాయండి. పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను నేను. మీకు అలాగ ఉంటుందా? సంయుక్త కూడా అంటది సాయంత్రానికి మమ్మీ బాడీ పెయిన్స్ వస్తున్నాయి అనేసి. మరి ఆలుగడ్డలో ఏం వాతం ఉంటుందో నాకు అర్థం కాదనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే ఆలుగడ్డలు పీల్ చేసుకున్నాను, పొట్టు తీసేసుకొని ఉల్లిపాయ కూడా పొట్టు తీసేసుకుంటున్నాను అనమాట. ఒక 2 పచ్చిమిరపకాయలు అండ్ దాంతోపాటు కరివేపాకు కూడా వేసేసుకొని మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేయటమే. వీటన్నిటిని తొక్క ముందు పారేసి వచ్చి వాటర్ తీసుకొచ్చి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. నేను కొంచెం ఏదో ఈ వీడియోని బాగా ఇదిగా అంటే చూపించాలి అన్న ఉద్దేశంతో ట్రై చేస్తున్నాను. ఎంతవరకు సక్సెస్ అవుతానో తెలియదు. పార్వతి ఎటు తిరిగి వచ్చినా ఇంటికి వచ్చినామంటే తన పనులు తను చేసుకోవాలి, తన లైఫ్ తను చూసుకోవాల్సిందే. యూట్యూబ్ అన్నది పార్ట్, అది నాకు ఒక పార్ట్ టైం జాబ్ లెక్క. కానీ పిల్లల్ని చూసుకోవటం, ఫ్యామిలీని చూసుకోవటం అది నా ఫుల్ టైం జాబ్ లెక్క అనమాట. ప్రతి ఒక్కరికి అంతేలేండి. అనుకుంటారు బయటికి వెళ్తే వాళ్ళు ఏదో పిల్లల్ని మిస్ చేస్తారు అనేసి, కానీ మనసుకు తెలుస్తుంది ఆ పెయిన్ అన్నది ఎలా ఉంటుంది అనేసి. అఖిల్ ప్రతిరోజు నాకు తినేటప్పుడు తిన్నాడో లేడో, ఏదైనా ఇచ్చేసేటప్పుడు వాడు ఇవాళ చదివాడో లేదో, టీచర్ ఏమందో, ఇలాగే ఉంటుందండి. మేమేదో ఆనందంగా ఉంటాం, హాస్టల్లో పెట్టేసి ఏదో సంతోషం తిరిగి వస్తాం ఇలా అనుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి అలా ఎవ్వరు ఏ కన్న తల్లి తండ్రి కూడా ఉండలేడనమాట. ప్రశాంతంగా పడుకోలేరు వాళ్ళు. వాళ్ళ మనసుకే ఆ బాధ పెయిన్ అన్నది తెలుస్తుంది. మీరు జడ్జి చెయ్యొద్దు వాళ్ళని అసలు. నేనైతే ఇదొక రిక్వెస్ట్ అనే చెప్తాను. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ అయితే డబ్బా క్లీన్గా లేదనేసి నేను అలా అట్టిపెట్టి ఉంచాను అనమాట. మ్యాక్సిమం అంతేనండి, హాఫ్ పోతాను, హాఫ్ వచ్చేసి బ్యాగ్లోనే అట్టు ఉంచేస్తాను అనమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత లేకపోతే డీప్ ఫ్రైలప్పుడు అది యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు ఒకవేళ తీసుకురామన్నా తీయాల్సి వచ్చినా పడేస్తే మొత్తం పోతుందని భయం అనమాట. ఒక్కోసారి మన చేతుల్లోనే పోయే అవకాశం ఉంటుంది కదా, అట్లనేసి ఇక ఈ గిన్నె నేను స్టవ్ మీద పెట్టేసి కొంచెం అంతా ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర వేసుకుని అవి చిట్టపట్టలాడిన తర్వాత నేను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఇలా కొంచెం మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని కాసేపు మగ్గనిచ్చాను. వాటిని ఫ్రై అయిన తర్వాతే మనం మిగిలినవి యాడ్ చేస్తే బాగుంటాయి అన్నమాట. కచ్చాపచ్చాగా ఉన్నా కానీ కొంచెం అంతా లైట్గా పర్లేదు, మనం ఆలు వేసాక కూడా అవి ఫ్రై అవుతాయి. ఇక ఆలుగడ్డలు వేసేసి నేను ఈ మూతనైతే కొంచెం క్లీన్ చేసి మూతేద్దాం అనుకున్నాను. మళ్ళీ మెత్తబడతాయేమో లేనిపోని రిస్క్ ఎందుకని మళ్ళీ పక్కన అట్టు పెట్టాను అనమాట. ఇక ఇది మొత్తం కూడా మిక్స్ చేశాను. ఇక్కడ నాకేంటంటే తుమ్ములు వచ్చేస్తున్నాయండి. ఇక అసలు కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. కొన్నిసార్లు ఏంటో పోపేసిన తర్వాత కంటిన్యూస్గా వస్తాయి ఓ 10-15 తుమ్ముల దాకా. కొన్నిసార్లు ఏమో అసలు ఎందుకురా దేవుడా ఈ పోపుకి ఆడవాళ్ళకి సంబంధం పెట్టను అనిపించేసి అంత ఇదిగా. ఇక అది స్టవ్ మీద పెట్టొచ్చి నేను వాటర్ తాగుతున్నాను. బట్టలు కూడా ఆల్మోస్ట్ నానుంటాయి కాబట్టి ఉతికేయొచ్చు కదా అనేసి. వాటర్ అంటే గుర్తొచ్చింది, మన జ్యోతి గారు ఈ నెల 10వ తారీఖు అంటే రేపు కాకుండా ఎల్లుండు సెక్షన్ కండక్ట్ చేస్తున్నారండి. ఎవరైనా కనుక డైట్ చేయాలి అనుకుంటే ఆ సెక్షన్లో పాల్గొని మీరు మీకున్న డౌట్స్ని అడిగేసి మీరైతే డైట్లో పాల్గొనవచ్చు. నేను ఆ వాడి యొక్క వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. అంటే షార్ట్ వీడియోలో డైరెక్ట్ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అండ్ తర్వాత వచ్చేసి ఆవిడ యొక్క ఇన్స్టా పేజీ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. నైట్ 8:30 ఆ మూమెంట్లో 8 are 8:30కి ఆవిడైతే సెక్షన్ కండక్ట్ చేస్తారు.
అదనమాట డీటెయిల్స్ అయితే మీకు హెల్ప్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు కదా అనేసి నేనైతే షేర్ చేసుకుంటున్నాను.
షాప్లోకి వెళ్ళొచ్చానండి ఇప్పుడే. నేను చెప్తున్నాను కదా, ఏది నాకు పర్ఫెక్ట్గా <laughs> జరగదు. మార్నింగ్ టైంలో వాయిస్ ఓవర్ ఇద్దామని పెట్టుకుంటే ఇంతే ఉంటుంది నా సిచ్యువేషను. ఇప్పుడు టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 7 అయింది కదా, 7:30కి సంయుక్త వ్యాన్ టైం అనమాట. అందుకోసం అనేసి ఈ లోపు నేను బట్టలు కూడా ఉతికేసుకోవచ్చు, జాడిచ్చి పక్కన పడేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అందుకోసమే ఇక బట్టల గురించి కూడా నేను వచ్చేసాను అనమాట. వీటిని కంప్లీట్ చేసుకుంటే నిజం చెప్తున్నా అసలు ఒక పని అయిపోయినట్టే. ఈ బట్టలు ఒకటి కంప్లీట్ అయ్యాయి అనుకోండి, మనకి ఇంట్లో దాదాపు నా దృష్టిలో అయితే 50% పని అయినట్టే. మిగిలినవన్నీ నా దృష్టిలో 50% పనుల్లాగే కనిపిస్తాయి. ఎందుకో తెలియదు, దీన్ని నానబెట్టడం, ఉతకటం, జాడీయటం, ఎండేయటం అదంతా పెద్ద ప్రాసెస్ లెక్కే ఉండిద్ది. అంతున్నా కానీ కొంతమంది అంటారు, అక్క టైం వేస్ట్ ఎందుకు, చక్కగా వాషింగ్ మిషన్లో వేయొచ్చు, కానీ ఇదేమో దుప్పట్లు తప్ప వేరే దానికి పని చేయట్లేదు. నాకేమనిపిస్తుంది అంటే ఇది ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ లెక్క ఉంటుంది కదా, మళ్ళీ అలవాటు అయ్యాను అనుకోండి అట్లా రేపు బద్ధకం ఎక్కువైపోద్ది. అందుకోసం ఇలా ఉతుక్కొని జాడించుకొని అవసరమైతే డ్రై చేసుకుంటే సరిపోతుందని నాకు అనిపిస్తుంది అనమాట. అందరికీ అలా అనిపించాలని నేను అనుకోను. ఇక్కడ చూడండి, ఉతికేటప్పుడు ఫ్యాన్ పైకి లాగేసాను, మీకు కనిపిస్తుందా ఇక్కడ? ఇలాగే ఉంటది సిచ్యువేషన్. కొంతమంది బ్రెయిన్ లేని వాళ్ళకి ఆలోచనలు ఎలా ఉంటాయి అన్నది మీ అందరికీ తెలిసిందే అన్నమాట. ఇక ఇక్కడైతే ఒకేసారి మోటార్ వేసేసి నేను బట్టలు అయితే జాడించుకుంటున్నాను. ఎక్కువ శాతం నీళ్ళు వచ్చే టైంలో పెట్టుకుంటాను, కానీ ఈరోజు మార్నింగ్ టైం కాదనమాట. ఈ వీక్ అంతా మార్నింగ్ ఇవ్వరు, సాయంత్రం ఇస్తారు. అందుకని ఇక మోటార్ వేసేసుకొని పట్టుకుంటాను. లేదు బాగా టబ్బు నిండా ఉన్నాయనుకోండి, అదే అక్కడ డబ్బా ఉంది కదా దాని నిండా ఉంటే తోడుకుంటాను అనమాట. తోడుకొని జాడించుకొని ఎండేసుకుంటాను. ఇక నేను దీంట్లో కొంచెం కంఫర్ట్ వేస్తున్నానండి మనకి వర్షాకాలం వచ్చిన కాడ నుంచి. ఇక సంయుక్తకి రైస్ తీసి పక్కన పెట్టి ఉంచాను. ఆ రైస్ ఆరిందనమాట. కర్రీ వేసేసి కలిపి పెట్టమని చెప్పింది నాకు నైటు. అందుకోసం అనేసి ఇక నేను కర్రీ వేసి కలుపుతున్నాను. దీన్ని టేస్ట్ చేసి ఉప్పు చాలిందంటే ఏం లేదు, లేకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని మనం వేసేసుకోవాల్సి ఉండిద్ది. ఇక మా వారికి చూపించాను కానీ ఆయన సంగతి తెలిసింది కదా, ఉప్పు కారాల గురించి నిజంగా నాకంటే జీరో నాలెడ్జ్ ఉంటుంది. ఎక్కువ ఉందనుకోండి కళ్ళెమ్మటే ఇక మొహం నిండా చెమటలు పోసి ఇదవుతారు, తక్కువ ఉందనుకోండి హ్యాపీగా తినేస్తారు. అట్లా ఉంటుంది ఆయనకి టేస్ట్ విషయం. నిజంగా మా వారికి అంత పర్ఫెక్ట్గా తెలియదండి.
ఇక ఇక్కడొచ్చేసి నాకు జడ్జి చేసేది ఆ విషయంలో ఎవరో తెలుసా? మా సంయుక్త, అఖిలేష అనమాట. కర్రీస్ నచ్చినప్పుడు ఇంటికొచ్చి మరి మమ్మీ చాలా బాగుందంట మా ఫ్రెండ్స్ తిన్నారని చెప్తూ ఉంటది. ఇక నేను ఇక్కడ అడుగును తుడిచే పెడుతున్నానండి. పెరుగన్నం పెట్టాను, దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను, కలపలేదు మళ్ళీ స్మెల్ వచ్చేసిద్దేమని. పైన మాత్రం కలిపి పెట్టాను అనమాట. నేను కలపను తల్లి అన్నా కానీ సంయుక్త వినట్లేదు. ఇక బస్సు వచ్చేసిందని స్పీడ్ స్పీడ్ కానిస్తుంది. వచ్చిన తర్వాత ఇక నేను బొట్టు పెట్టేసి తనని స్నాక్స్ బాక్స్ చూపించాను. ఓకేనా ఇంకేమైనా పెట్టమంటే అంటే చాలు మమ్మీ అంది. ఇక అలా అంది కదా అని నేను ఊరుకుంటే షాప్లో ఉన్న డార్క్ ఫ్యాన్సీ అడుక్కొని మరీ వెళ్ళింది అనమాట మళ్ళీ డాడీ ఇవ్వని. నేను అరుస్తుంటే మా వారేమో అలా ఇచ్చేశారు. 10 రూపీస్ బాక్స్లో 2 ఉంటాయి చూసారా, అదనమాట. ఇక తను పంపించిన తర్వాత నాకైతే 90% పనులు అయిపోయినట్టే. ఇప్పుడు బట్టలు ఎండేయాలి, తర్వాత ఇప్పుడు మేము చాయ్ పెట్టుకొని తాగే గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా 5 నిమిషాల ముందే ఈరోజు అయితే వ్యాన్ వచ్చిందండి. కొన్నిసార్లు అలా జరుగుతున్నా మనమైతే ఇదవ్వగలుగుతాం అనమాట. నాకు అనిపించిద్ది వర్క్ అంతా అయిపోయాక ప్రశాంతం కూర్చొని ఉన్నప్పుడు వేడి వేడి చాయ్ పెట్టుకొని తీసుకొస్తే ఎంత బాగుండిద్ది ఎవరైనా అనేసి. కానీ వేడి చాయ్ అన్నది మనం పెట్టాలి, వడపోసుకొని ఎవరైనా తెచ్చి ఇవ్వచ్చులే కానీ అట్లే ఉంటది. మా వారు పెడతారు చాయ్ బాగానే పెడతారు, కానీ ఆయనకంట రోజు పెడితే అలవాటు కింద అయిపోయి నేను ఇక ఎవరు వచ్చినా నేనే పెట్టమనే స్టేజ్కి వెళ్ళిపోతానంట. అంటే ఆడవాళ్ళ సిచ్యువేషన్ అలా అలా అయిపోతాయి అనేసి జోకులు వేస్తుంటారు. ఇక ఇక్కడ వచ్చేసి చాయ్ అయితే వడపోస్తున్నా. మామయ్య గారు కూడా వచ్చారనమాట సంయుక్తాన్ని ఎక్కించుకొని. ఇక తర్వాత మామయ్య గారికి హాఫ్ కప్పు పోసి, ఇక మేమిద్దరం కూడా ఆయనకేమో ఫుల్ కప్పు, నాకు కూడా హాఫ్ కప్పు. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. అత్తయ్య ఏమో నిన్నటి ఇది గారెల పిండి ఉందమ్మా నేను వేస్తానులే అన్నారు. అందుకోసం అనేసి ఇక నేనేం చేయలేదన్నమాట. ఎడం చేయి అయ్యింది చూసారు కదా, అందుకోసమే మళ్ళీ గ్లాస్ తీసుకొని మామయ్య గారికి కుడి చేత్తో ఇచ్చాను అనమాట. ఈయనే వీడియో తీయమని చెప్పి ఇక నేను కూడా ఛాయ్ ఇచ్చేసాను ఆయనకు కూడా. ఆయన ఛాయ్ తాగేసిన తర్వాత ఇక నేను పెట్టుకుని తాగలేదు, అంతలో ఒక షాప్లోకి వచ్చారు అనేసి నేను షాప్లోకి వచ్చేసాను. ఇక వడపోసినవి అట్టే ఉన్నాయి. ఇక అంతలో ఒక సరుకులు కూడా అన్నయ్య ఫోన్ చేశారనమాట. అందుకోసమే ఇక నేను సరుకులు అయితే రాస్తున్నానండి. ఆ సరుకులు కంప్లీట్ చేస్తే ముందు టెన్షన్ ఉండదు. నేనైతే షాప్లో సరుకులు అస్సలు చదరను. నేను వెళ్ళి వచ్చాక మా ఆయన చదురుకోవాలి. ఇంకా తిడుతూనే ఉంటారు ఆ డే మొత్తం, నువ్వు షాప్లోకి వస్తే గందరగోళం చేస్తావు, తిన్నంగా ఉంచావు షాప్ని అనేసి. నేను ఎప్పుడు వచ్చినా హడావిడిగే షాప్లోకి వస్తాను. వాళ్ళకి ఆ పని అయిపోయిందా ఇచ్చేసామా వెళ్ళిపోయాను అన్నట్టే ఉంటాను. ఇంకా నువ్వు నన్ను షాప్ కూడా సదరమంటే ప్లీజ్ అబ్బా షాప్ తీసేయ్ అని చెప్తాను. నా వల్ల కాదా, ఇల్లే సదరాలా, ఈ షాప్నే సదరాలా, ప్రతి ఒక్కదాన్ని సదరాలి సదరాలి అంటే నాకు సగం ఇంట్రెస్టే పోతుంది ప్రతి విషయం మీద అనేసి చెప్తుంటాను అనమాట. ఇక అందుకనే మ్యాక్సిమం ఆయన తిట్టినా కొన్నిసార్లు పట్టించుకొని ఆయనకి ఆయనకే అర్థమైపోతుండిద్ది కదా, కొన్నిసార్లు ఏమనరు అనమాట.
ఇక్కడ టీ పొట్లం కోసం అయితే వచ్చారు. చిన్నది ఇమ్మంటే 25 రూపాయలదా 45 అంటే 45 అని తీసుకున్నారు. అయితే దాని పద్దు రాయమంటే నేను అదే అంటున్నాను, మునుపటిది ఏమైనా బాకీ ఉందా అంటే మీరే చూడండి నాకు తెలియదు అంటే మొత్తం తీసి చూసి ఒక 10 రూపాయలు ఉంది, 45 55 రూపాయలు అవుతుంది, ఇచ్చేయండి మళ్ళీ మర్చిపోతారు, ఇప్పుడు పద్దు లేదు అనుకున్నారు కదా అట్లే ఉంటదని అయితే చెప్పాను అనమాట. సరుకులు రాసేసి నేనైతే ఇంట్లోకి వచ్చి చాయ్ వేడి చేసుకుని అత్తయ్య ఒక 3-4 గారెలు పంపిస్తే నేను ఒక 3 పెట్టుకొని వేడి వేడి చాయ్కి కాంబినేషన్గా తినుకుంటూ తాగుతున్నాను. కొంతమందికి ఇవి నచ్చవు నాకు తెలుసు, కానీ బాగుంటది, నాకు నచ్చిద్ది అనమాట. అందుకోసమే ప్రశాంతంగా నేనైతే కూర్చొని రిలాక్స్గా తాగుతున్నాను. నాకు కొన్నిసార్లు అనిపించిద్ది తినేటప్పుడు తాగేటప్పుడు ప్రశాంతత లేకపోతే లైఫ్ ఏంటా అనిపించేస్తుండిద్ది అనమాట. ఎందుకో తెలియదండి, నిజమా కాదా మీరే చెప్పండి. ఆ ప్రశాంతత లేకపోతే లైఫ్ ఎటుపోతుందా అనిపించింది నాకు. ముఖ్యంగా షాప్ పెట్టాక ఆ ఫీలింగ్ వచ్చింది. ఎవరైనా సరే వస్తారు, వచ్చి హారన్ కొడుతుంటారు. ఇప్పుడు హారన్ సౌండ్ మీకు వినిపించేది షాప్ కాడికి వచ్చి కాదనమాట, బయట గీదెలు వెళ్తుంటే అడ్డం తొలగటానికి హారన్ కొడుతున్నారు. మళ్ళీ షాప్ దగ్గరికి హారన్ కొడుతుంటే మీరు ఇస్తున్నారా అనుకోకండి, మీకు ఆ సౌండ్ వినిపిస్తుందని నాకు తెలుసు కొద్ది గొప్ప అయినా, అందుకనే చెప్తున్నాను. ఇక ఆ గిన్నెలన్నీ కూడా మూతలు పెట్టేశాను గాలాడిన తర్వాత. గాలాడటం కోసమే ఫ్యాన్ వేసి బెడ్ మీద పెట్టాను. కింద పెట్టాను అనుకోండి మళ్ళీ నేను అటు ఇటు నడిచేటప్పుడు ఆ మట్టి అంతా వాటిలోనే పడుతుంది, అందుకోసం అనేసి. ఇక ఆ గిన్నెలన్నీ పాతింటికి పంపించాలన్నమాట. పొలం నాటు వేస్తుంటే కట్టి పంపించడానికని తీసుకొచ్చినాయి, మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నాయి అనుకోండి మనకు అసలుకే పెట్టే ప్లేస్ సంగతి తెలిసిందే.